స్వాగతం గంటలు కాదు ఒక ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర ప్రసారాలు వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో అల్పాహార పంపిణీ అభినందనీయం గురువారం నాడు వాసవి క్లబ్స్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీ చల్లా నరసయ్య రాధిక దంపతుల కుమారుడు ఆదిత్య జన్మదిన సందర్భంగా కోదాడలోని శనగల రాధాకృష్ణ మానసిక వికలాంగుల కేంద్రంలోని విద్యార్థులకు అల్పాహారం అరటిపండ్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆదిత్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు దాతను అభినందించారు ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు సేకు శ్రీనివాసరావు సెక్రటరీ పత్తి నరేందర్ కోశాధికారి వెంపటి ప్రసాద్ డిఐ చల్లా లక్ష్మీనరసయ్య ఉపాధ్యక్షులు చిత్తలూరి భాస్కర్ ఆశ్రమం సిబ్బంది పాల్గొన్నారు జై వాసవి ఈరోజు వాసవీ కోరాట ఆధ్వర్యంలో జన్మదినం జరుపుకున్నటువంటి వాసవీక్రించారు చెల్ల రాధిక రాధికాదారణ బుద్ధుల కుమారుడు చెల్లా ఆదిత్య జన్మదిన సందర్భంగా శనగ రాధాకృష్ణ మానసిక నిఘా కేంద్రంలో విద్యార్థులకు అల్పాహారం పండ్లు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాసవీకర్ సెక్రటరీ డాక్టర్ నరేంద్ర పోషాధికారి వెంకట ప్రసాద్ డిగై చెల్ల లక్ష్మీణ సయ్య ఉపాధ్యక్షులు శ్రీపత్రుడి భాస్కర్రావు నేను సేటు శ్రీనివాసరావు అధ్యక్షులు వాసవేత్త కోదాడ పాల్గొన్న ఆశ్రమ సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధర్మాత చేస్తూ చల్ల ఆదిత్యకు ముందుగా మరొకసారి వాసవీకుల పోదాడు తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు